డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ నాయకులను గత నిన్నటి రాత్రి అర్ధరాత్రి నుంచి అక్రమంగా అరెస్టు చేసి ఈరోజు పోలీస్ స్టేషన్లో నిర్బంధించడాన్ని నేను డివైఎఫ్ఐ sangareddy జిల్లా కార్యదర్శిగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. ఏదైతే తెలంగాణ నిరుద్యోగులకు ఉద్యోగాలు ప్రకటించాలని చెప్పి స్వచ్ఛందంగా టి తెలంగాణ టీఎస్పీ బోర్డుకు టీజీటీ టీఎస్పీ బోర్డుకు వెళ్ళాలని చెప్పి అభ్యర్థులు నిర్ణయించుకున్నారు. దానికి మద్దతుగా ఎక్కడ డివైఎఫ్ఐ వెళ్ళి దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం రూపంలో ఉప్పెనలా తీసుకొస్తుందని చెప్పి ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ భయపడుతుంది. ఆ భయంలో భాగంగానే ఈరోజు గత అర్ధరాత్రి పన్నెండు గంటలకు మా ఇళ్ళల్లోకి వచ్చి డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నేను, అదేవిధంగా శ్రీకాంత్, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మిగతా ఎస్ఎఫ్ఐ నాయకులను కూడా భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము తీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మానుకోవాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలు స్వేచ్ఛగా, ప్రజా సంఘాలు స్వేచ్ఛగా తమ వాదాన్ని, తమ యొక్క గళాన్ని వినిపించుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. ఈ రాజ్యాంగం కల్పించిన హక్కును హరించడం అంటే మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇది మానుకోవాలి. ఈ నిరుద్యోగులకు వెంటనే ఉద్యోగాల్లో సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము sangareddy డివైఎఫ్ఐ జిల్లా కమిటీ పక్షాన ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.